ఎన్విరో ఈక్విటీ హెల్త్ ఇనిషియేట్ స్వచ్ఛంద సంస్థ, ఎన్జీ రంగా యూనివర్సిటీ సంయుక్తంగా రైతులకు అవగాహన సదస్సును నిర్వహించాయి. తాడికొండ మండలం లాం గ్రామంలో మంగళవారం ఈ సదస్సు జరిగింది. పురుగుల మందులు సురక్షితంగా వాడండి, ఆరోగ్యంగా ఉండండి అనే పేరుతో ఈ సదస్సు నిర్వహించారు. ఎన్విరో ఈక్విటీ హెల్త్ ఇనిషియేట్ సంస్థ ఫౌండర్ జొన్నకూటి శ్రీయ అధ్యక్షత వహించిన సదస్సులో ఎన్జీ రంగా యూనివర్సిటీ ఏడీఆర్ దుర్గాప్రసాద్ అతిథిగా హాజరై మాట్లాడారు. వ్యవసాయ శాస్త్రవేత్తలు సాంబశివరావు, డయానా తదితరులు పాల్గొన్నారు.
కానీ మన దేశంలో ఏమైందంటే పురుగు మందులు వాడుతున్నారు, కానీ సరైన రక్షణ లేకుండా వాడుతూ ఉన్నారు అన్నమాట. దానివల్ల అనేక దుష్ఫలితాలు వెంటనే రావు, ఒక పదిహేను ఇరవై సంవత్సరాలకే అది బయటపడతా ఉంటాయి. ఆ బయటపడినప్పుడు కూడా దీనివల్లే వచ్చినాయి అనేది కూడా తెలియకుండా వస్తూ ఉన్నాయి అన్నమాట. సో ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వ్యవసాయ పరిస్థితుల్లో మిగతా దేశాలతో పోలిస్తే ఈ రకంగా ఉన్నాం కాబట్టి మనం వాడే పురుగు మందులకి సరైన ఇది చాలా తక్కువ అవగాహనతో ఉన్నారు. సరైన ప్రొటెక్టివ్ క్లాత్ కవరింగ్ చేసుకుని ప్రాపర్గా పిచికారీ చేసుకుంటేనే ఈ రసాయనిక మందుల వల్ల కొంత రక్షణ కలుగుతుందన్నమాట. సో ఈరోజు శ్రియా గారు సొంత గడ్డ మీద అభిమానంతో ఇటువంటి దుష్ప్రభావాలు, వ్యవసాయంలో దుష్ప్రభావాలుని కొద్దిగా తగ్గించాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు మన భారతదేశంలో ఏర్పాటు చేయడం చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే డెవలప్ అయిన దేశాల్లో స్వచ్ఛంద సంస్థలు ఏదైనా కానీ సమాజంలో సరిగా మెరుగు మెరుగైన సౌకర్యాలు కానీ, వ్యవస్థలు కానీ, హెల్త్ హజార్డ్స్లో ఉన్న వాటి మీద చాలా దేశాల్లో కొన్ని స్వచ్ఛ స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తూ ఉంటాయి. దాన్ని సరిచేయటానికి, అంటే సమాజంలో ఉన్న గ్యాప్ని సరిచేయటానికి ఏ విషయంలో అన్నా కానీ, ఆహారం దగ్గర నుంచి, హెల్త్ దగ్గర నుంచి, వ్యవసాయంలో అన్నిటిలోని ఏదన్నా అసమాన అసమానతలు ఉన్న వాటిని స్వచ్ఛ స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి వాటి మీద కృషి చేసి అవగాహన కల్పించి వాటిని సరిచేయాలనే దృక్పథం ఎక్కువగా వెస్ట్రన్ కంట్రీస్లో స్వచ్ఛంద సంస్థలకు ఉండదు.
సైటోటాక్సిటీ అనేది మనకి కనపడతా ఉంది. కాబట్టి అలా tanks tank mix of chemicals కూడా మనము వాడటము తగ్గించుకోవాలండి. ఓకేనండి. అలా రొటేషన్ ఆఫ్ the chemicals చేయాలి. అలాగే రైట్ కెమికల్ అంటే ఇప్పుడు మనకి పలానా పురుగు కనపడింది అనుకోండి, దానికి సంబంధించిన పురుగు మందు మాత్రమే మనము వాడాలి. అఫ్ కోర్స్ ఇప్పుడు ఒక్కొక్క ఇన్సెక్టిసైడ్ కి బ్రాడ్ మోడ్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది, కానీ మనం ఏంటంటే కరెక్ట్ గా ఆ సంబంధించిన ఇన్సెక్టిసైడ్ రికమెండెడ్ ఇన్సెక్టిసైడ్ రికమెండెడ్ డోస్లో, తర్వాత రైట్ టైం కూడా. ఒకసారి ఏంటంటే పురుగు లేకపోయినా కూడా మనము పురుగు మందుని కొడతా ఉంటాం కదండి. కాబట్టి రైట్ టైం, రైట్ డోస్, తర్వాత స్ప్రేయింగ్ ఎక్విప్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే అండి. లైక్ ఏంటంటే మనం రైతులు తైవాన్ స్ప్రేయర్ వాడుతున్నాము, అలాగే కొంతమంది ట్రాక్టర్ మౌంటెడ్ బూమ్ స్ప్రేయర్స్ వాడుతున్నారు, కొంతమంది హ్యాండ్ స్ప్రేయర్స్ వాడుతున్నారు కదండి. సో దానికి మనం ఎంత నీరు వాడాలి, ఎంత డోస్ వాడాలి అనేది కూడా మనము జాగ్రత్తగా తెలుసుకొని మనం వాడాలండి. సో ఇలాంటి కొన్ని విషయాలు మనము చాలా జాగ్రత్త వహిస్తూ మనము గనక పురుగు మందుల్ని గనక జాగ్రత్తగా కొడితే మరి మనకి ఎంతైనా పురుగు మందు పురుగులు ఎఫెక్టివ్గా కంట్రోల్ అవుతాయి. ఓకే అండి. సో మనకి మనకేంటంటే అక్యూట్ టాక్సిటీ వెంటనే అది మన మీద ఆ ఎఫెక్ట్ అనేది కనపడదు. ఓకే అండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మేము ఆ పది సంవత్సరాల నుంచి కొడతా ఉన్నాం మా పురుగు మందు, ఏ బాగానే ఉన్నాం కదా అని చెప్పేసి మీరు అందరు అనొచ్చు. ఓకే, నా మీద పడితే ఏమైంది, ఏం అవ్వట్లేదు కదా, నేను బతికే ఉన్నాను కదా అని మీరు అనొచ్చు. కానీ అది లాంగ్ స్టాండింగ్లో, లాంగ్ టైంలో, అంటే పది సంవత్సరాల తర్వాత అవ్వచ్చు, లేదా ఇప్పుడు ఇంకా చాలా తొందరగానే, ఓకే, అదంతా మన బాడీలో అక్యూములేట్ అయ్యి క్యాన్సర్గా మారటం కానీ అలా జరుగుతూ ఉంటుంది. ఓకే అండి. సో లాంగ్ రన్లో, ఓకే.
నేను అమెరికా నుంచి ఇక్కడికి వచ్చాను. నేను అమెరికాలో వచ్చే ఆగస్ట్లో డాక్టర్ చదవబోతానికి స్టార్ట్ చేయబోతున్నాను. నేను అక్కడ అమెరికాలో ఎన్వైరో ఎక్విటీ హెల్త్ ఫౌండేషన్ అని ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ సబ్ స్టార్ట్ చేశాను. నా నాన్న కూడా ఇక్కడే లాంలో పుట్టి పెరిగి నాకు చాలా చూపించారు. అందుకే నేను బ్యాక్ టు ఇండియాకి వచ్చి నేను ఎలా నా నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అమెరికాలో పేదోళ్ళకి ఎన్వైరన్మెంటల్ హ్యాజర్డ్స్కి ప్రమాదం నుంచి education and handling safe tips ఇస్తున్నా. ఇక్కడ రైతులకి కూడా పెస్టిసైడ్స్ గురించి అక్కడేం ప్రమాదాలు ఉంటే దానికోసము సేఫ్ హ్యాండ్లింగ్ స్కిల్స్ ఏంటో దానికి కూడా ఎడ్యుకేషన్ ఇచ్చి దానికి నేను తిరిగి వచ్చాను. అలాగే నేను ఈరోజు మీకు చెప్పిన తర్వాత మీకు కిట్స్ ఇచ్చి మోర్ ఎడ్యుకేషన్ ఇచ్చి మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాలని, ఇంకా బ్యాక్ టు అమెరికా నుంచి ఇక్కడ బ్యాక్ టు ఇండియాకి వెళ్తూ వెళ్తూ ఇంకా మోర్ ఫ్యూచర్లో చేయాలని ఉంది అని నా గోల్.